యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. నేను జనరల్గా మనమంతా ఫేస్ చేస్తూ ఉంటాం కదా, చెదలకి ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి ప్రాబ్లం అన్నది. సో నేను గత 15-25 ఇయర్స్ దగ్గర నుంచి నేను ఫేస్ చేస్తున్నాను. రామకృష్ణాపూర్లో ఉన్నప్పుడు కూడా మాదంతా ఏజెన్సీ, భయంకరమైన చెదలు, పుట్టలు, పాములు కూడా ఉండేవి. అక్కడ ప్రయోగాలు చేసి చేసి నేను ఇక్కడికి వచ్చాక ఇవి పొలాల మధ్యలో ఇల్లు కట్టుకోవడం వల్ల ఇక్కడ కూడా అదే ప్రాబ్లము. మొత్తం ఈ చుట్టుపక్కల నుంచి ఇదంతా హోమ్ థియేటర్ అండి. ఇప్పుడైతే నేను శారీస్ కోసం కన్వర్ట్ చేసేసుకున్నాను, హోమ్ థియేటర్ వాడట్లేదు మా వాళ్ళు ఎలాగో అని. ఈ రూమ్ మొత్తం చుట్టూ సైడ్ అంతా చెద పట్టుకుంటూ వెళ్ళిపోయింది. దానికి తోడు ఇదంతా వుడెన్ ఫ్లోర్ కదా, దానివల్ల ఫ్లోర్ అంతా చాలా చక్కగా తినేయటం మొదలుపెట్టింది. నేను చూసుకోవడం లేట్ అయింది. కార్పెట్స్ వేసేసి ఉంచుతాను కదా, ఇవన్నీ టిప్స్ అండి. కార్పెట్స్ వేసుకున్నప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. కార్పెట్స్ని పైన క్లీన్ చేసి వస్తారు మన స్టాఫ్. దానివల్ల నాకు తెలియక మొత్తం అంతా పాడైపోయిన తర్వాత చూసుకోవడం జరిగింది. నేను ఏ విధంగా దాన్ని పోగొట్టుకున్నాను, ఎంత కష్టపడి దులిపారు మా వాళ్ళు అనేదంతా మీకు చూపిస్తూ అది ఎవరికైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. యాక్చువల్గా నేను అవన్నీ అండి నేనే తీసాను ఆ క్లిప్స్ అన్ని. నాకు అది పోస్ట్ చేయటం అవ్వటం లేదు. సరే ఒకసారి అసలు వీడియో ఎందుకు తీసానో మీకు తెలియాలి కదా అన్న ఉద్దేశంతో జస్ట్ చిన్న ఇంట్రడక్షన్ లాగా మీ ముందుకు రావటం జరిగింది. చెదలు నేను చూపించలేదు మీకు. ఇక్కడైతే ప్రస్తుతం మా వాళ్ళు ఏం కొట్టారు అన్నది మా వాళ్ళు చెప్పారు, చూపించారు. టర్పెంటైన్ ఆయిల్లో వాళ్ళు మా మేస్త్రి గారు మెడిసిన్ పేరు మర్చిపోయాను, అది తీసుకొచ్చి కలిపి కొట్టారు. కానీ జనరల్గా అండి రామకృష్ణాపూర్లో నేను ఎలా పోగొట్టుకున్నానంటే అప్పుడు కిరోసిన్ ప్లస్ గమాక్సిన్ రెండు అవైలబుల్గా ఉండేవండి. వన్స్ కిరోసిన్ చల్లేసి పైనంతా గమాక్సిన్ కొట్టేస్తే అసలు 10 ఏళ్ళైనా కూడా మళ్ళీ నాకు చెదలు పట్టలేదు. ఇప్పుడు మాత్రం రావటం లేదు, మనకి గమాక్సిన్ రావట్లేదు. దాని ప్లేస్లో లిండెన్ అని కొంచెం పవర్ తగ్గించారంట. కిరోసిన్ అసలు మొత్తంగా రావటం లేదన్నారు. అందుకని నేను మా మేస్త్రి గారు చెప్పినట్టు ఫాలో అయిపోయి కొట్టించాను. ప్రస్తుతానికైతే ఒక 10 డేస్ అయ్యింది. అక్కడ మొత్తం కంప్లీట్గా పురుగులన్నీ చచ్చిపోయినాయి కాబట్టి ఇంకా మళ్ళీ రాదనే అనుకుంటున్నాను. ఇంత అయిపోయిన తర్వాత కూడా మీకు చూపించాలన్న ఉద్దేశంతో కూడా ఈ వీడియో ద్వారా నేను రావటం జరిగింది.
లైన్
ఒకసారి కొట్టుదాన్ని. ఇక్కడ ఇది ఈ కన్నం పడింది కదా, చెయ్యి వద్దురా గుచ్చుకుంటాయి. తినేసిందా?
వచ్చేద్దని చెక్క.
వచ్చేస్తుంది, తీసే.
అసలు పనికిరాదేమో రా రూమ్ మొత్తం. ఇది మా హోమ్ థియేటర్. హోమ్ థియేటర్ అంతా వుడెన్తో కదా మనకి తయారవుతుంది. చెదలు చూసారా, ఆల్రెడీ ఒకసారి నేను చెదలు పడితే తీయించేసాను. చేయించాలని అనుకునే లోపే మళ్ళీ పక్కన ఈ విధంగా తయారైపోయింది. సో నేను సాల్వ్ చేసుకునేది మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఈ చెదలంటే భయంకరంగా పట్టేస్తున్నాయండి. మాది పొలాల ఏరియా ఒకటి అవ్వటం వల్ల చాలా అసలు భయంకరంగా ఏడిపించేస్తుంది. కొంచెం చూసుకోవడం లేట్ అయ్యింది అంటే మాత్రం ఇంత భయంకరమైన సిచ్యుయేషన్స్ చూడాల్సి వస్తుంది. మొత్తం అసలు మిగల్చట్లేదు, అంతా ఇలా చేసి పడేస్తున్నాయి.
తర్వాత లిక్విడ్ వేయండి. chedala mandhu
ఒకసారి కట్టిన తర్వాత మళ్ళీ రావట్లేదు కదరా,
రావట్లేదు, బాగా పనిచేస్తుంది.
కానీ చుట్టూ చూసుకోవాల్సి వస్తుంది, ఇంటి చుట్టూ చూసుకోవాల్సి వస్తుంది కదా.
బాగా చూసుకోవాలి. ఇది 2 డబ్బాలకు వస్తుంది. ఈ డబ్బా
అది రెండింటికి వస్తుందా?
అండి.
అయిపోయిందా?
ఇప్పుడు డబ్బా ఒప్పుకోం కానీ 2 డబ్బాలు వేసాం. ఇది అందులో ఉంటుందండి ఎక్కడ షాపు.
ఏ షాప్లో దొరుకుతున్నాయి అవి? తిన్నరు పెయింట్ల షాప్లో దొరుకుతుంది.
ఇది అయితే ఇది ఉందమ్మ, ఏంటిది
ఎరువుల కొట్ల
ఎరువులు కొట్టలే కానీ మందులో వేరే మందుల షాప్ ఉందండి. అది దీనికి సంబంధించి గొల్లగూడెం రోడ్లో ఉందండి, కృష్ణుడి గుడి కాడ.
షాప్ పేరేంటి చెప్పగలవా? షాపు ఏం షాప్ అది చెప్పు నాకు.
తెలియదండి.
పురుగు మందులు కొట్టే షాప్లా? పొలం మందులు
షాప్లోనే, పురుగు మందు షాప్లోనే గొల్లగూడెం రోడ్లో ఉందండి, అమలాపురంలో కృష్ణుడి గుడి.
మనకు అమలాపురంలో. కానీ మామూలుగా పురుగు మందుల షాప్ ఏంటి, పొలాలకు మందులు కొట్టేదా?
మందు కొట్టే దాంట్లో ఉంటుందండి.
పొలాలకు మందులు కొట్టే దానిలో దొరుకుతుంది అది. ఒకసారి దగ్గరికి చూపించా బాటిల్ని,
ఇది కాస్ట్లీ 290 రూపాయలు అండి.
ఇలా చూపించు. 290 పడుతుందా?
దాని కాస్ట్లీ అండి.
ఇప్పుడు ఈ మందు కొట్టిన తర్వాత మొత్తం లాగలరా, కొట్టే మందు కొట్టే, ఎలా చచ్చిపోతున్నాయో చూతురు కానీ ఇంకా మళ్ళీ రావటం లేదండి అక్కడ. కాదంటే రెగ్యులర్గా మనం మంత్లీ ఒకసారి చచ్చిపోయినాయా? ఏది కదులుతూ కదులుతూ పడిపోతున్నాయా?
ఇంకా
చూసారా, అక్కడ వెంటనే ఇమ్మీడియట్గా చనిపోతున్నాయి. బాగా పనిచేస్తుంది. ఈ ప్లేస్లో ఇంక మళ్ళీ రాలేదు కూడా. చేసి చూసారా, ఇది చేసి చాలా రోజులైంది. ఆ పక్కన నేను చేసిన పొరపాటు కొట్టే వాటి మీద కొట్టే.
చూపిస్తాను. చచ్చిపోయినాయి కదా ఇలా కొట్టిన నిమిషంలో, సెకండ్స్లో. అగో తిరుగుతున్న వాటి మీద కూడా కొట్టి ఇలాగే మొత్తం అంతా. ఇంత చిరాకుగా ఈ పురుగులను కూడా చూపిస్తానని అనుకోద్దు. ఇది అసలు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఈ కోనసీమలో కానీ మెయిన్ మాకేంటి తెలంగాణలో కూడా నేను ఫేస్ చేశానండి. అందుకనే నేను చెదలు పోగొట్టుకోవడం అనేది చాలా ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చేస్తున్నాను. నేను చేసి ప్రతి వీడియోలోని మెసేజ్ ఓరియంటెడ్గా వెళ్ళాలని చూస్తాను. చూసారా అవి కొట్టిన వెంటనే ఎలా చనిపోతున్నాయో విత్ ఇన్ సెకండ్స్. లాగే మొత్తం లాగే. ఇదంతా లాస్, మళ్ళీ చేయించాలి. కొట్టే కళ్ళు జోడు అన్న పెట్టుకోవాల్సిందిరా మన ఇద్దరం. ఇంత స్మెల్ ఘాటుగా వస్తుంది కదా. చాలు, ఎక్కువైపోయింది, చచ్చిపోతున్నాయిగా.
ఇగో చూసుకో.
చచ్చిపోయినాయి, అన్నీ చచ్చిపోయినాయి. కొన్ని కొన్ని తిరుగుతున్నాయి, వాటికి మందు తాగలేదేమో. మొత్తం లాగి చూడాలనుకుంటానమ్మా.
సరిపోద్ది, సరిపోద్ది, సరిపోద్ది.
అరే ఇదంతా పాకపోతాయేమో పురుగులు, చచ్చిపోతున్నాయి అంటావా?
చచ్చిపోతుంది కదా,
ఏ ఒక్కటున్నా కూడా ఇదిగో ఈ ఒక్కటి చాలు మొత్తం ఇంకో.
చచ్చిపోతున్నాయి అమ్మా, ఉండలేదు, 10 నిమిషాలు అయిపోతుంది కదా. ఇంకా ఎక్కడో కొన్ని అంటే లేదు.
ఒకసారి తీస్తానా? అన్నీ పోయినాయే.
ఇక్కడ సంగతి అయిపోయింది.
చూసారండి ఎలా చనిపోయినాయో? కొట్టిన విత్ ఇన్ సెకండ్స్, 1 మినిట్ కూడా ఉండట్లేదు. మందు తగిలిన వెంటనే చనిపోతున్నాయి అవి. చాలా రిస్క్ ఇది. చెదలకు మాత్రం వండర్ఫుల్ అండి. ఇంకా ఉన్నాయిరా, మొత్తం వెనక్కి వెళ్ళిపోయిందిరా. ఈ రూమ్ అంతా లాగేసేయాలేమోరా. అక్కడ వరకు ఉందా?
ఎక్కడ వరకు?
తీసే, అది కూడా లాగే. అక్కడ లేవా? ఉన్నాయిగా, అక్కడ ఉన్నాయి. అయ్యో బాబాయ్ భయంకరంగా ఉన్నదిరా.
ఇదిగో ఇదిగో.
తీసే ఇటు కూడా లాగే చేయించుకుందాంలే మళ్ళీ. ఏం లేదు, అయినా కూడా లాగేసా.
దీనికి లేదు
ఆ పక్క లాగాలమ్మా. వెళ్ళిపోయిందిరా, కింద వరకే వెళ్ళిపోయిందిరా.
పక్కలాగే
అవి మేకలారా?
లేకులమ్మ తీసేయండి. బాగుందండి ఇదంతా.
ఇది కూడా లాగు, ఇక్కడ వరకు లాగే.
ఏంటండి?
chedala mandhu కొట్టేసిన తర్వాత గమాక్సిన్ లిండెన్ అని వస్తుంది ఇప్పుడు. ఆ లిండెన్ కొట్టేస్తే కొంతకాలం రాకుండా ఆగుతుంది. సో అతి పెద్ద సమస్య మనకి ఇది. నేను ఏ విధంగా సాల్వ్ చేసుకున్నాను అని చూపించడం కోసం మాత్రమే మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుందని అనుకుంటూ మేము ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.